సినీ నటుడు Posani Krishna Murali రాజకీయాలకు గుడ్ బై చెప్పారు. ఇక తాను బతికి ఉన్నన్ని రోజులు జన్మలో రాజకీయాల గురించి మాట్లాడనని స్పష్టం చేశారు. తాజాగా గురువారం మీడియా సమావేశం నిర్వహించిన పోసాని ఈ ప్రకటన చేశారు. తాను ఎన్నో ఏళ్ల నుంచి రాజకీయాల గురించి మాట్లాడుతున్నానని, అయితే మంచి చేసిన వారిని ప్రశంసించానని, తప్పులు చేసిన వారిని విమర్శించినట్లు చెప్పారు. ప్రస్తుత ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడుని తాను చాలాసార్లు పొగిడానని వెల్లడించారు. తాను రాజకీయ నాయకులు, పార్టీల తీరు, విధానాల గురించి విమర్శలు చేస్తుంటాను తప్ప మంచి నాయకులను ఎప్పుడూ తిట్టలేదని తెలిపారు. ఇక చంద్రబాబు, పవన్ కళ్యాణ్, నారా లోకేష్లను వైసీపీ నేత పోసాని కృష్ణమురళి అసభ్యకరంగా దూషించారన్న అభియోగాలపై ఇప్పటికే ఏపీ సిఐడి అధికారులు కేసు నమోదు చేశారు. ఇదే కాకుండా ఆంధ్రప్రదేశ్లో పలు పోలీస్ స్టేషన్లలోనూ పోసానిపై అనేక కేసులు నమోదయ్యాయి. తిరుమల తిరుపతి దేవస్థానం చైర్మన్ బీఆర్ నాయుడుని ఏకవచనంతో సంబోధించడమే కాకుండా తిరుమల కొండపై దోపిడీ చేయడానికి వచ్చారంటూ పోసాని చేసిన వ్యాఖ్యలపై తెలుగుదేశం పార్టీ నాయకులు ఆరోపించారు. ఈ నేపథ్యంలోనే బాపట్ల, అనంతపురం, పల్నాడు జిల్లా నరసరావుపేట, చిత్తూరు జిల్లా యాదమరి, తిరుపతి జిల్లా పుత్తూరులో పోసానిపై పోలీసులకు ఫిర్యాదులు చేశారు. ఈ క్రమంలో తాజాగా ఆయన మీడియా సమావేశం ఏర్పాటు చేసి రాజకీయాల నుంచి తప్పుకుంటున్నట్లు చెప్పడం గమనార్హం. ఎమ్మెల్యే, ఎంపీ, ఎమ్మెల్సీగా అవకాశం ఇస్తానని చెప్పినా తాను వద్దని చెప్పానని, ఇంకా తాను ఎక్కువగా పొగిడింది నారా చంద్రబాబు నాయుడునే అని పోసాని తెలిపారు. అది ఆయననే అడగండి అన్నారు. చంద్రబాబు ఓడిపోయిన తర్వాత హైదరాబాద్ జూబ్లీహిల్స్లోని ఆయన ఇంటికి వెళ్లి కలిసినట్లు చెప్పారు. శ్రావణమాసం మూవీ సమయంలో చంద్రబాబుకు వంద అడుగుల కటౌట్ కట్టించి ఆయన చేతితోనే రిబ్బన్ కట్ చేయించినట్లు గుర్తు చేశారు. తనను, తన కుమారులను చంద్రబాబు దీవించారని చెప్పారు. అప్పట్లో అధికారంలో ఉన్న ముఖ్యమంత్రిని కూడా తాను తీసుకురాలేదని, ఆ విషయం తెలుగుదేశం పార్టీ వాళ్లకు కూడా తెలుసని అన్నారు. చంద్రబాబు చేసిన మంచి పనులపై పేపర్లో రాశానని, ఆయన తప్పులను విమర్శించినట్లు చెప్పారు. అప్పుడే ఈ తంటా వచ్చిందని పోసాని అన్నారు.